ఇంకా వెనక్కనాలమ్మా మీరు. అమ్మా జరగాలమ్మా. అమ్మా వెనక్కి ఇంకా వెనక్కనాలమ్మా మీరు. అమ్మా జరగాలమ్మా.
అదేవిధంగా ఈరోజు
గ్రామంలో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. మనందరికీ తెలిసినటువంటి విషయం, రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం ప్రారంభంలోనే జనవరి నెల నుంచి పేదవాడికి 3,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం కానీ, వైఎస్ఆర్ ఆసరా కింద మహిళలకు సంబంధించి 4 విడతలుగా సంఘ బంధాల్లో ఉన్నటువంటి సభ్యులకి వాళ్ళు చేసినటువంటి వాళ్ళకు ఉన్నటువంటి బ్యాంకుల బకాయిల్ని తిరిగి చెల్లించడం కానీ, వైఎస్ఆర్ చేయూత కింద 45 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళకి 4 విడతలుగా 75,000 ఇవ్వాలని ఇప్పటికి 3 విడతలు ఇచ్చి రేపు ఫిబ్రవరి 16వ తేదీ చివరి విడత నిధులు జమ చేయడంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మరొక హామీని ఈరోజు అమలు చేసేటువంటి అవకాశం ఏర్పడింది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సింది, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా ఒక మాట చెప్పగలుగుతున్నాడు, నా హయాంలో నా పరిపాలనలో మీ కుటుంబాలకు మేలు జరిగిందని మీరు భావిస్తేనే నాకు ఓటు వేయండి అని చెప్పి ధైర్యంగా అడగగలిగినటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. కాబట్టి ఈరోజు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు మీరందరూ గుర్తు తెచ్చుకోవాల్సింది, 2014కు ముందు చంద్రబాబు నాయుడు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని అమలు చేసినటువంటి దాఖలాలు లేవు. మహిళల రుణమాఫీ అని చెప్పాడు, మహిళలను మోసం చేశాడు. రైతుల రుణమాఫీ అన్నాడు, రైతులకు సంబంధించినటువంటి మోసం చేశాడు. అన్ని రకాలైనటువంటి మోసాలు తప్ప అమలు చేసినటువంటి నేపథ్యం లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ప్రతి కార్యక్రమం, జగనన్న అమ్మఒడి దగ్గర నుంచి జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, కాపు నేస్తం, నేతన్న నేస్తం, మత్స్యకార భరోసా, చెప్పనటువంటి ఈబీసీ నేస్తం, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఈరోజు అమలవుతున్నాయి. అందులో భాగంగా మనందరం కూడా ఆలోచన చేయాల్సింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఈరోజు గ్రామాల్లో జరిగేటువంటి అభివృద్ధి, గ్రామాలకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా సమర్థవంతంగా అమలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అందులో భాగంగా మీరు అందరూ కూడా రేపు జరిగేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అధ్యక్షుడిగా ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందించండి అని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఎప్పుడైనా సరే పండగ ముందు పగటి వేషగాడు వస్తాడు, వచ్చి 4 రోజులు తిరుగుతాడు గ్రామాల్లో, పద్యాలు పాటలు పాడతాడు, అలరిస్తాడు. 5వ రోజు పుస్తకం తీసుకొచ్చి మీ చందా ఎంతో చెప్పండి అని చెప్పి చందాలు వసూలు చేసుకుని ఇంకొక ప్రాంతానికి వెళ్ళిపోతాడు.
ఆ కోవకు చెందినటువంటి వాడే ఇక్కడ ఉండేటువంటి సోమిరెడ్డి. ఎన్నికల దాకా కనపడ్డు, ఎన్నికలకు ముందు ఎట్టబోతాడో తెలియదు. ఎన్నికలకు 6 నెలల ముందు ప్రత్యక్షం అవుతాడు, అప్పుడప్పుడు వచ్చి విమర్శిస్తాడు, వెళ్ళిపోవడం తప్ప ప్రజల సమస్యలు కానీ, ప్రజల గురించి పట్టించుకోవడం కానీ, ప్రజలు ఏదన్నా ఇబ్బందులు ఉన్నా సరే, ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించి చాలామంది ఆయనకు ఓట్లు వేసినటువంటి వ్యక్తులు కనీసం ఫోన్లో కూడా అందుబాటులో లేకుండా పోయాడు. అదేవిధంగా కరోనా కష్టకాలంలో సోమిరెడ్డి పాపం, నేను జనాల్లోకి వస్తే నాకు కరోనా సోకుతుందేమో, లేదా ఎవరన్నా నా ఇంటికి వస్తే వాళ్ళ ద్వారా కరోనా వస్తుందని చెప్పి nellore అలీపురంలో ఉండేటువంటి ఇల్లు కూడా తాళం వేసుకొని ఎక్కడికో హైదరాబాద్కో బెంగళూరుకో పారిపోయాడు. నేను ఆ విధంగా పారిపోలే. నేను కరోనా కష్టకాలంలో సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలను అంటి పెట్టుకుని మీ ఇంటి బిడ్డలాగా వ్యవహరించాననేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. ప్రతి విషయంలో గ్రామాలకు సంబంధించినటువంటి అభివృద్ధి, గ్రామాలకు సంబంధించినటువంటి సంక్షేమం, గ్రామాలకు కావాల్సినటువంటి అవసరాలు, గడప గడపకి మన ప్రభుత్వంలో వచ్చినప్పుడు మీరు చెప్పినటువంటి పనులు, వీటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పూర్తి చేయడం జరిగిందనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకొని, ఈ రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఈ ప్రాంతానికి ఎవరు శాసనసభ్యులుగా ఉండాలి అనేటువంటిది నిర్ణయించేటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి అన్ని విధాలా మీరు ఆలోచన చేసి గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు ఏ విధంగా పనిచేశారు, గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఏ విధంగా పనిచేశాడు, ఈ రోజు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పనిచేశాడు, ఈ రోజు నేను మీ ఇంటి బిడ్డగా ఏ విధంగా సేవలు అందించాను, ఇవన్నీ విషయాలు ఒక్కసారి మీరు అవలోకనం చేసుకొని మీరందరూ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందించాలని చెప్పి కోరుకుంటూ.
Nellore లో మొట్టమొదటిసారిగా
ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి PRP చికిత్స.
Sagar hospital, doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు,
భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ.
ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation,
varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స, థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ అబ్లేషన్ చికిత్స.
మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.